దేవుడు నీకు రాజ్యంలో ప్రవేశించగానే రెండు ఇస్తారు, రెండు వరములు. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగును గాక. ప్రియమైన వార్లారా, రక్షింపబడిన ప్రతి వ్యక్తికి దేవుడు రెండు రెండు విషయాల్లో మనల్ని నిలవబెట్టిస్తారు. ఎస్, నంబర్ వన్ అథారిటీ, అధికారము. నంబర్ టూ పవర్, శక్తి, బలము. లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో శిష్యులతో యేసు ప్రభుల వారు మాట్లాడుతూ, పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రుబలం అంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు ఎంత మాత్రము మీకు హాని చేయదు. రెండు విషయాలు చెప్పారు. మొట్టమొదట మనము జ్ఞాపకం చేసుకుందాం. ఏమనంటే, శత్రు బలము అంతటి మీద మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను. అధికారం అనుగ్రహించి ఉన్నాను. దేని మీద? శత్రు అధికారం మీద కాదు, శత్రు బలం మీద. కాబట్టి బలము వేరే, అధికారం వేరే. ఉదాహరణకి ఒక పోలీస్ అయినా నన్ను రాంగ్ రూట్లో నేను బస్ నా వెహికల్ డ్రైవ్ చేస్తున్నానని నన్ను ఆపాడు అనుకోండి, నేను వెంటనే ఆగుతాను. ఏ మనిషి అక్కడ మోటార్ సైకిల్ మీద కూర్చున్న ఒక వ్యక్తి రే ఆగరా అన్నాడంటే నేను ఆగను. కానీ యూనిఫామ్ వేసుకుని, బ్యాడ్జ్ పెట్టుకుని, ఆ క్యాప్ వేసుకుని నన్ను చెయ్యెత్తినా నేను ఆగిపోతాను. ఎందుకంటే that speaks of authority, ఆయనకి అధికారం ఉందని. ఓకే, నేను ఆ యూనిఫామ్ను కూడా, ఆ బ్యాడ్జ్ను కూడా, ఆ క్యాప్ను కూడా నేను లెక్క చేయకుండా నేను ముందుకు వెళ్ళిపోతున్నాను అనుకోండి. అప్పుడు నంబర్ నోట్ చేసుకుంటాడు, నేను మరలా వచ్చినప్పుడు ఆపుతాడు, లేదా next post police out post ఎక్కడుందో ఆ పోలీసుకి ఫోన్ చేసి నన్ను ఆపమని చెప్తాడు. వాళ్ళు ఆపిన తర్వాత ఏమోనండి నాకేం తెలుసండి, ఎవరో నాకు తెలీదు, వాళ్ళు ఆగమన్నారు, నేను నాకేం తెలుసండి, రోడ్డు మీద ఎవడో నాకు చెప్తే నేను ఆగుతానేంటి అన్నాను అనుకోండి. వెంటనే వాళ్ళకున్న అధికారాన్ని వారు వినియోగించి వారి చేతుల్లో ఉన్నటువంటి ఆయుధం ఏంటంటే, పవర్ ఏంటంటే, వాళ్ళకి ఇచ్చిన అధికారమే కాదు, వాళ్ళకి ఇచ్చిన గన్ను, లాఠీ కర్ర, ఇదంతా పవర్ అన్నమాట. అలాగే యేసు ప్రభు వారు చెప్తున్నారు, దేవుని రాజ్యములో మనకి రెండు అవసరం. శిష్యులారా, పాములను తేళ్లను త్రొక్కుటకు. ఈ పాములు తేళ్ళు ఎక్కడ బ్రతుకుతాయి అంటే నేల మీద పాకుతూ బ్రతుకుతాయి. అంటే ఈ భూమి మీద ఉన్నది ఏదైనా సరే మనము త్రొక్కుటకు అధికారం అనుగ్రహించారు. He has given us authority.
అవి మన హాని చేయకుండా, మనల్ని హాని చేయకుండా మనము ఆ అధికారాన్ని వినియోగించాలి. రెండవది, శత్రు బలం అంతటి మీద వాడికి అధికారం లేదు. అక్కడ చూసారా, యేసు ప్రభు వారు చెప్తున్నారు అధికారం వాడికి లేదు. ఎందుకు లేదు అంటే పరలోకం నుండి వాడు త్రోసివేయబడిన వాడు. ఈ భూమి మీద శక్తి ఎక్కడి నుండి పొందాడు అంటే మానవులను వాడు స్వాధీనపరుచుకుని వాడికి వాడికి లోబడినట్లు చేసుకుని వారి మీద వాడు పవర్ కలిగి ఉన్నాడు. ఆ లోబర్చాడు కనుక అందుకు ఆ పవర్ మీద, ఆ శక్తి మీద, ఆ బలం మీద దేవుడు మనకి అధికారం ఇచ్చేశారు. చాలా స్పష్టం అండి. అక్కడ మీకు శక్తినిచ్చాను అంటం లేదు, శిష్యులతో అధికారం ఇచ్చారని చెప్పారు. ఇప్పుడు శక్తి కావాలి. శక్తి కావాలంటే పరిశుద్ధాత్మతో నింపబడితే తప్పించి శక్తి లేదు. అందుకే అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు. పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు. శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభు వారు వారికి శక్తి ఇవ్వలే. ఎప్పుడు ఇచ్చారంటే ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత శిష్యులు ఒక మేడగదిలో కూర్చుని వారు భయపడిపోతున్నప్పుడు వారి మధ్యలోకి వచ్చేసారు. ఆయన ఆత్మస్వరూపుడైన యేసు ప్రభుల వారు వచ్చేసి వారి మీద ఆయన శ్వాసని ఊదారు. అప్పుడు వారు శక్తిని పొందుకున్నారు. ఈ శక్తి వారు పొందుకున్నారని బయటికి ఎప్పుడు కనబడ్డదంటే అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో వారందరూ మేడగదిలో కూర్చుని ప్రార్థన చేస్తున్నప్పుడు పది రోజులు ప్రార్థనలో గడిపారు. అప్పుడు ఆ శక్తి ఆ శక్తి ఎగ్జిబిట్ అయ్యింది. ఆ శక్తి బయటికి ప్రవహించింది. అందుకే దేవుని బిడ్డలారా, విశ్వాసులుగా ప్రతి విశ్వాసి కూడా అధికారం పొందుకున్నాం. ఎవరి మీద అంటే భూమి మీద. రెండవది, పాములను తేళ్లను త్రొక్కుటకు ఏది కూడా మనకు హాని చేయకుండా అధికారం మనకు అనుగ్రహించారు. ఆ అధికారాన్ని మనం వినియోగించడమే. కానీ ప్రతి శిష్యుడు, యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి ప్రతి శిష్యుడు పరిశుద్ధాత్మతో నింపబడితే తప్పించి శక్తి లేదు. ఎంతోమంది సేవ చేస్తున్న వాళ్ళు, ఎంతోమంది సేవకులు పరిశుద్ధాత్మ నింపుదల లేకుండా, పరిశుద్ధాత్మ శక్తి లేకుండా వారి పని చేస్తారు. అందుకే మనకు కావాల్సింది యేసు ప్రభు వారు ఇచ్చిన అధికారము, దేవుని శక్తి. ఈ రెండింటిని మనం కలుగుంటే మన మాట స్వరం ఎత్తి ఒక మాట గద్దించగానే దెయ్యం పారిపోవాలి, స్వస్థతలు కలగాలి, సూచక క్రియలు జరగాలి, అద్భుతాలు జరుగుతాయి. అందుకే నమ్మిన వారు బట్టి సూచకక్రియలు జరుగునది ఏమనగా, నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, మరణకరమైనది ఏ త్రాగినను హాని కలగదు, పాములను ఎత్తి పట్టుకుందురు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థతను పొందుదురు. ఎవరిని బట్టి అంటే నమ్మిన వారిని బట్టి. నమ్మిన ప్రతి వారిని కూడా ఆయన పరిశుద్ధాత్మతో నింపుతారు. అడుగు, నువ్వు నింపబడకపోతే తప్పకుండా ఆయన నింపుతారు. నువ్వు భాషల్లో మాట్లాడతావు. నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ భూమి మీద మాకు నువ్వు అధికారం ఇచ్చావు, అది నీ అధికారము. ఎందుకంటే నువ్వు అన్నావు, భూమి మీద పరలోకమందు నాకు సర్వ అధికారము ఇయ్యబడి ఉన్నది. కనుక మాకు భూమి మీద అధికారం ఇచ్చిన దేవుడు నీవు. ఈ భూ సంబంధమైనటువంటి ఈ సంబంధమైనటువంటి ప్రతి జీవిని, ప్రతి ప్రతి దాన్ని మేము ఏలాలి. అది నీ అధికారం. మాకు ఆధిపత్యం ఇచ్చావు. ఏ చీకటి శక్తి కూడా ఉండటానికి వీల్లేదు. నా బిడ్డల్ని ఏ చీకటి శక్తి కూడా వేధించడానికి వీల్లేదు. ఇప్పుడే you spirit of infirmity, you spirit that is causing depression, you spirit that is causing oppression, I command you in the name of Jesus. Yesu Christ వారి నామంలో విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఇది నా బట్టి కాదు, ఇది <laughs> నా పేరును బట్టి కాదు, నేను నమ్ముకున్నటువంటి నా ప్రియుడు, నా ప్రాణేశ్వరుడు Jesus Christ వారి నామమును బట్టి ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. యేసు నామంలో ఇది జరుగునుగాక. ఆమేన్.